నమస్కారం. భారత రాజ్యాంగం గురించి ఆలోచించినప్పుడు మనకి పెద్ద పెద్ద ఆర్టికల్స్, ప్రాథమిక హక్కులు, ఆదేశిక సూత్రాలు ఇలాంటివి గుర్తుకొస్తాయి కదా. కాని కొన్నిసార్లు రాజ్యాంగం యొక్క అసలైన శక్తి ఎవరూ పెద్దగా పట్టించుకోని చిన్న చిన్న ఆర్టికల్స్లో దాగి ఉంటుంది. ఈరోజు మనం అలాంటి ఒక పవర్ఫుల్ ఆర్టికల్ గురించే తెలుసుకోబోతున్నాం. అదే ఆర్టికల్ 147. రాజ్యాంగాన్ని అర్థం చేసుకోవడానికి ఉపయోగపడే ఒక రహస్య తాళంచెవి లాంటిది.
సరే, ముందుగా అసలు సమస్య ఏంటో చూద్దాం. రాజ్యాంగంలో మనం పదే పదే చూసే ఒక సింపుల్ పదం చట్టం. వినడానికి చాలా సాధారణంగా ఉంటుంది. కానీ దానికి సరైన నిర్వచనం లేకపోతే అది ఎంత పెద్ద గందరగోళానికి దారితీస్తుందో ఇప్పుడు మనం చూడబోతున్నాం.
ఇక్కడే అసలు ప్రశ్న మొదలవుతుంది. రాజ్యాంగం, చట్టం అన్నప్పుడు దాని అసలు అర్థం ఏంటి? చాలా సింపుల్ ప్రశ్నలా అనిపిస్తోంది కదా, కాని దీని వెనుక ఉన్న సంక్లిష్టత మనల్ని ఆశ్చర్యపరుస్తుంది. చూసారా, కన్ఫ్యూజన్ ఇక్కడే మొదలవుతుంది. చట్టమంటే అది కేంద్ర పార్లమెంట్ చేసిందా, లేకపోతే రాష్ట్ర శాసనసభ చేసిందా? అసలు రాజ్యాంగం రాకముందు నుంచి ఉన్న పాత చట్టమా, లేదంటే రాజ్యాంగం వచ్చాక చేసిన కొత్త చట్టమా? చూసారా, ఒకే పదం ఎన్ని ప్రశ్నలు. ఈ క్లారిటీ లేకపోతే ఏమవుతుంది? ముఖ్యంగా సుప్రీంకోర్టు అధికారాల దగ్గర పెద్ద పెద్ద వాదనలు, వివాదాలు మొదలయ్యే ప్రమాదం ఉంది.
అయితే మన రాజ్యాంగ నిర్మాతలు చాలా తెలివైన వాళ్ళు. వాళ్లకు తెలుసు భవిష్యత్తులో ఇలాంటి కన్ఫ్యూజన్ వస్తుందని. అందుకే వాళ్ళు మనకొక అద్భుతమైన పవర్ఫుల్ టూల్ ఇచ్చారు. అదే ఆర్టికల్ 147. సరిగ్గా ఈ చిక్కుముడిని విప్పడానికే పుట్టింది ఆర్టికల్.
సింపుల్గా చెప్పాలంటే ఆర్టికల్ 147 అనేది ఒక స్పెషల్ డిక్షనరీ లాంటిది. కానీ ఇది మొత్తం రాజ్యాంగానికి కాదు, కేవలం 5వ భాగానికి, అంటే మన కేంద్ర న్యాయ వ్యవస్థకు సంబంధించినంతవరకే. ఆ చాప్టర్లో ఎక్కడ చట్టమనే పదం వచ్చినా దాని అర్థమేంటో చెప్పే గైడ్ ఈ ఆర్టికల్ 147 అన్నమాట. సరే, బావుంది. ఈ స్పెషల్ డిక్షనరీలో ఏముందో ఏది లేదో కొంచెం లోతుగా చూద్దామా? ఏది లెక్కలోకొస్తుంది, ఏది రాదు? ఇక్కడే అసలు మ్యాటర్ అంతా ఉంది. చాలా జాగ్రత్తగా వినండి. ఈ 5వ భాగం ప్రకారం చట్టం అంటే పార్లమెంట్ చేసిన చట్టాలు, ఇంకా రాజ్యాంగానికి ముందున్న కేంద్ర చట్టాలు, అంతే. మరి ఏవి లెక్కలోకి రావు? రాష్ట్ర శాసనసభలు చేసిన చట్టాలు. ఇది చాలా చాలా ముఖ్యమైన పాయింట్. ఎందుకంటే కేంద్ర న్యాయ వ్యవస్థ అధికారాల గురించి మాట్లాడేటప్పుడు రాష్ట్ర చట్టాల ప్రస్తావనే ఉండకూడదని ఇది చాలా స్పష్టంగా చెప్తుంది.
అసలింత ఖచ్చితంగా ఎందుకు చెప్పాల్సి వచ్చింది? దీని వెనుక మూడు ముఖ్యమైన కారణాలున్నాయి. ఒకటి, కన్ఫ్యూజన్కి ఫుల్ స్టాప్ పెట్టడం. చట్టమంటే రాష్ట్రానిదా కేంద్రానిదా అనే గొడవే ఉండదు.
రెండు, ఫోకస్ మెయింటైన్ చేయడం. ఐదవ భాగం మొత్తం కేంద్ర న్యాయవ్యవస్థ గురించే కదా, సో చట్టమనే పదం కూడా కేంద్రానికే సంబంధించి ఉండాలి. ఇక మూడోది కంటిన్యూటీ. 1950కి ముందున్న కొన్ని ముఖ్యమైన చట్టాలు ఇంకా అవసరమే, అవి కూడా వర్తిస్తాయని ఇది క్లారిటీ ఇస్తుంది.
సరే, ఇదంతా థియరీలా అనిపించొచ్చు. దీన్ని ప్రాక్టికల్గా చూస్తే ఇంకా బాగా అర్థమవుతుంది. రాజ్యాంగం నుంచే ఒక రియల్ ఎగ్జాంపుల్ తీసుకుని చూద్దాం, అప్పుడు మనకు ఫుల్ క్లారిటీ వస్తుంది.
ఉదాహరణకు ఆర్టికల్ 145ని చూద్దాం. అందులో ఏముందంటే సుప్రీంకోర్టు తన రూల్స్ని పార్లమెంట్ చేసిన చట్టానికి లోబడి చేసుకోవాలి అని ఉంటుంది. చూసారా, మళ్లీ వచ్చిందా పదం చట్టం. ఇక్కడ కూడా సేమ్ కన్ఫ్యూజన్ వచ్చే ఛాన్స్ ఉంది కదా.
కానీ ఇక్కడే మన హీరో ఆర్టికల్ 147 ఎంట్రీ ఇస్తుంది. దానివల్ల మనకి వెంటనే ఒక ఆహా మూమెంట్ వస్తుంది. ఏంటంటే ఆర్టికల్ 145లో చెప్పిన చట్టం అంటే ఖచ్చితంగా కేవలం కేంద్ర పార్లమెంట్ చేసిన చట్టం మాత్రమే. రాష్ట్రాల చట్టాలకు ఇక్కడ అసలు సంబంధమే లేదు. చూశారా, ఒక్క దెబ్బకి మొత్తం క్లారిటీ వచ్చేసింది. ఎంత అద్భుతంగా పనిచేసిందో కదా.
ఇక ముగింపు దశకు వచ్చేశాం. చూడటానికి చాలా చిన్న ఆర్టికల్లా అనిపిస్తుంది కదూ, కానీ దాని ప్రభావం మాత్రం చాలా పెద్దది. మన న్యాయ వ్యవస్థకి ఒక స్థిరత్వాన్నిచ్చే ఆర్టికల్ ఇది.
ఒక్క క్షణం ఆలోచించండి, ఈ ఆర్టికల్ 147 లేకపోతే ఏమయ్యేది? ఒక భయంకరమైన గందరగోళం. ఆర్టికల్ 124 నుంచి 146 వరకు ప్రతి ఆర్టికల్ దగ్గర చట్టమంటే ఏంటి, కేంద్రానిదా రాష్ట్రానిదా అనే వాదనలతో కోర్టు సమయమంతా వృధా అయ్యేది. అంటే ఈ ఒక్క ఆర్టికల్ మొత్తం చాప్టర్ని కాపాడుతోందన్నమాట.
ఇక్కడ మనం ఇంకో విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఆర్టికల్ 147 కొత్తగా ఏ ఏ అధికారాలను ఇవ్వట్లేదు. అది జస్ట్ ఒక గైడ్ బుక్, ఒక రూల్ బుక్. ఉన్న అధికారాలను ఎలా అర్థం చేసుకోవాలో దారి చూపిస్తుంది అంతే. ఇది ఆయుధం కాదు, ఒక దిక్సూచి లాంటిది. సో ఫైనల్గా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఒకే ఒక విషయం. చిన్న ఆర్టికల్, కానీ అది ఆపే గందరగోళం మాత్రం చాలా చాలా పెద్దది. ఇదే ఆర్టికల్ 147 యొక్క అసలైన గొప్పదనం.
రాజ్యాంగం అనేది అపారమైన శక్తితో నిండిన ఒక గ్రంథం. ఆ శక్తిని అర్థం చేసుకునే క్రమంలో ఒక్క పదం అర్థం మారిపోయినా మొత్తం తలకిందులవుతుంది. ఆ శక్తిని సరిగ్గా సరైన మార్గంలో అర్థం చేసుకునేందుకు అవసరమైన ఆ తాళంచెవే ఆర్టికల్ 147.